టిఎస్ డబుల్ నైన్కి స్వాగతం షామీర్పేట పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు ఈ సందర్భంగా ఏసీపీ డిఎస్పీ శ్రీధర్ వివరాలను మీడియాకు వివరించారు ఈ నెల ఇరవైవ తేదీన షామీర్పేట పోలీస్ స్టేషన్లో ఓ చీటింగ్ కేసులో ఫిర్యాదుదారుడు అతని కార్యకర్తను తిప్పే తప్పించేందుకు షామీర్పేట ఎస్ఐ పరశురామ్ నాయక్ రెండు లక్షల లంచం డిమాండ్ చేశాడని తెలిపారు దీంతో ఫిర్యాదుదారుడు ఈ నెల ఇరవై మూడవ తేదీన ఏసీబీ అధికారులను ఆశ్రయించారని చెప్పారు అప్పటికి అప్పటికే ఇరవై ఒక్క తేదీ రెండు లక్షల రూపాయలు లంచం షామీర్పేట పోలీస్ స్టేషన్ వద్ద ఎస్ఐ పరశురాం కారులో ఇవ్వగా మరోసారి ఫోన్ చేసి అదనంగా మరో ఇరవై ఐదు వేలు కావాలని డిమాండ్ చేయగా ఫిర్యాదులు ఇరవై రెండు వేలు రూపాయలు ఇవ్వడానికి అంగీకరించాడని అన్నారు సోమవారం మరో ఇరవై రెండు వేల రూపాయలు పోలీస్ స్టేషన్లోని చెత్తబుట్టలో వేసి వెళ్ళిపోవాలని ఎస్ఐ ఫిర్యాదుదారుడికి సూచించారని చెప్పారు ఎస్ఐ ఆదేశాల మేరకు ఫిర్యాదుదారుడు చెత్తబుట్టలో వేసి వెళ్ళిపోగా ఏజీబీ సిటీ రేంజ్ యూనిట్ టూ అధికారులు రెడ్ హ్యాండెడ్గా ఎస్ఐ పరశురామ్ను పట్టుకున్నారు దీంతో ఎస్ఐ పరశురాంపై కేసు నమోదు చేసి ప్రత్యేక న్యాయమూర్తి ఎదుట హాజరుపరచారని అన్నారు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా లంచం అడిగితే వెయ్యి అరవై నాలుగు టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా లేదా వాట్సాప్ నంబర్ నైన్ డబుల్ ఫోర్ జీరో డబుల్ ఫోర్ సిక్స్ వన్ జీరో సిక్స్ సమాచారం అందించాలని ఏసీపీ అధికారులు సూచించారు యాక్చువల్లీ ఇరవై మూడో తారీఖు నాడు మా దగ్గరికి ఒక కంప్లైనెంట్ బాధితుడు వచ్చి కంప్లైంట్ చేశాడు ఏంటంటే షామీర్పేట్ పోలీస్ స్టేషన్లో పరశురామ్ ఎస్ఐ అతన్ని ఫ్రెండ్స్ని ఆల్రెడీ తీసుకొచ్చేసి ఇక్కడ ఇంట్రావేషన్ చేశారు ఒక మిస్అప్రాప్రియేషన్ క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ చీటింగ్ కేసులో ఆయిల్ అనేది మిస్అప్రప్రియేషన్ చేశారని చెప్పి ట్రావెలింగ్లో ఉన్నప్పుడు ఇతను తీసుకొచ్చి ఇక్కడ ఇంట్రాగేషన్ చేశారు చేసి ఇతను ఆయిల్ కొన్నాడని చెప్పేసి అతని ఫ్రెండ్స్ కొన్నాడని చెప్పేసి ఇతన్ని ఆ కేసులో ఇన్వాల్వ్ చేస్తామని చెప్పేసి ఇరవైవ తారీఖు నాడు ఇక్కడ పట్టుకొచ్చారు తర్వాత ఇరవై ఒకటో తారీఖు నాడు దాని గురించి అని చెప్పేసి రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తే ఆ రెండు లక్షల రూపాయలు అతని ఫ్రెండ్స్తో మాట్లాడేసేసి తీసుకొచ్చి ట్వంటీ ఫస్ట్ నాడు ఇక్కడ ఎవరైతే ఎస్ఐ గారి కారు కూడా కార్లో పెట్టేసాడో ఆ రెండు లక్షలలో మళ్ళీ అంత అమౌంట్ తక్కువ వచ్చింది అని చెప్పేసి మళ్ళీ పిలిపించేసి అడిగి ఆ తర్వాత ఇంకా ఇరవై వేల రూపాయలు అధికంగా డ్రైవ్లో కావాలని చెప్పేసి డిమాండ్ చేశాడు ఇరవై ఐదు వేలు అడిగాడు ఇరవై ఐదు వేలు ఇవ్వలేదని చెప్తే అక్కడికి దాన్ని ఇరవై వేలకు తగ్గించేసి ఇంకా అతనితో పాటు కానిస్టేబుల్స్ వాళ్ళ గురించి అని చెప్పేసి ఇంకొక రెండు వేలు కూడా ఎక్స్ట్రా కావాలని అడిగాడు ఆ ఇరవై రెండు వేలు ఇవాళ తీసుకురావాలని చెప్పేసి మార్నింగ్ ఫోన్ చేశాడు మా దగ్గర అది ఎఫ్ఐఆర్ చేసేసి ఇక్కడికి వచ్చాము బాబు అరౌండ్ వన్ వన్ ఫిఫ్టీన్ ఆ టైంలో లోపలికి వచ్చాడు వచ్చాక ఇతనితో మాట్లాడేసి ఆ అమౌంట్ని పక్కన డస్ట్బిన్ పెట్టుకున్నాడు డస్ట్బిన్లో వేసేసి వెళ్ళాలని చెప్పాడు డస్ట్బిన్లో అమౌంట్ వేసేసి కంప్లీట్ బయటకు వచ్చేసి మాకు సిగ్నల్ ఇవ్వగానే మేము లోపలికి వెళ్ళిపోయి చెక్ చేశాము డస్ట్బిన్లోకి వెళ్ళి ట్వంటీ టూ థౌజండ్ ఎస్ఐ గారి సమక్షంలోనే మేము రికవరీ చేశాము అరెస్ట్ చేసాము ఇవాళ నైట్ లేకపోతే మార్నింగ్ వరకు ప్రొడ్యూట్ చేసే సార్ కానిస్టేబుల్ అని ఏమైనా ఫిక్స్ చేయడం జరిగిందా అంటే కానిస్టేబుల్స్ ఎందుకంటే వాళ్ళ పేరు మీద ఇతను అడిగాడు కానీ వాళ్ళు తీసుకోలేదు ఇతనే యాక్సెప్ట్ చేశాడు వాళ్ళ డిమాండ్ కూడా ఈవెన్ కానిస్టేబుల్స్ ఎవరు డిమాండ్ చేయలేదు అయినా కూడా ఫర్దర్ గా ఇంకా మేము ఇక్కడ దాదాపు టెన్ ట్వెల్వ్ అవర్స్ ఇక్కడ ప్రాసెస్ ఉంటుంది అందరూ ఇంటరాగేషన్ చేస్తున్నాము గురించి అధికారుల పేర్లు లేదు ఇంకా ఇప్పటికే మేము కంటిన్యూ చేస్తున్నాం ఇంట్రాగేషన్ టైం పడుతుంది కానీ ఎస్ఐ గారికి మనం జవాణా ఉందా ఇప్పటి ఎస్ఐ గారు అయితే ఇంకా పూర్తిగా విచారిస్తున్నాము త్రీ ఫోర్ అవర్స్ టైం పడతారు కంప్లీట్ ఎంక్వైరీ చేశాక బిఫోర్ అరెస్ట్ ఏమైనా తెలిస్తే